హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువగా డైలీ వేర్ శారీస్ వస్తుంటాయి కదా మనకి, అవి కుట్టాలంటే విసుగు వస్తుందా? అయితే ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఈ గ్లూ టిప్ అనేది వాడండి, సూపర్గా వస్తుంది ఫినిషింగ్ అయితే, మీరే అంటారు చూడండి. అసలు మనము ఇలాంటి టిప్ కనుక వాడితే రోజుకి ఎన్ని బ్లౌజులైనా కుట్టుకోవచ్చు అనమాట. మనకి కనీసం ఒక పది బ్లౌజులైనా కుట్టుకోవచ్చు, ఎవరు ఓపికను బట్టి వాళ్ళండి. ఇదిగోండి, నేనైతే ఇదే విధంగా నేను ఫాలో అవుతాను. ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది అనమాట. లాస్ట్కి గ్లూ అనేది వేసుకోండి ఈ విధంగా నేను చూపించిన విధంగా. చూడండి, ఈ క్లాత్ అనేది కింద మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత జార్జెట్ క్లాత్ పల్సగా ఎంత ఎట్లాగుందో. ఇలాంటి ఏ క్లాత్ అయినా సరే ఇలా గ్లూ టిప్ అనేది వాడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎవరు కనిపెట్టారో కానండి, అసలు మనకి ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. అసలు కొత్తగా నేర్చుకునే వారికి ఈ టిప్ అనేది తెలిస్తే చాలండి, అస్సలు విసుగు రాకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారు. కాకపోతే మనం మిషన్ మీద కుట్టుకున్నా కూడా అదే టైం అయితే పట్టద్దనమాట. కానీ మిషన్ మీద కొన్ని కొన్నిసార్లు అనేది క్లాత్ అనేది మిషన్ తోటి జరగకుండా ముడతలు అనేది కూడా వస్తుంటుంది. మనం క్లాత్ అనేది తిప్పుకునే దాన్ని బట్టి. అలా కాకుండా మనం మిషన్ మీద కుట్టే టైంలోనే ఇలా గ్లూ గ్లూ అనేది వేసుకొని అంటించేసుకుని అసలు ఫినిషింగ్ చూడండి, మిషన్ మీద కన్నా ఈ గ్లూ టిప్పు వాడితే ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో బ్లౌజులు వచ్చేసి. నేనైతే ఇదే విధంగా పాటిస్తాను. ప్రతి ఒక్క బ్లౌజు కూడా నాకు ఎక్కడ కూడా ముడత అనేది రాదనమాట. ఈ గ్లూ అనేది అలాగే ఉంది కదా అక్క అని అయితే డౌట్ వస్తుంది, కొంచెం ఒక్క నిమిషం కల్లా ఆరిపోద్దండి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది చూడండి, ఎక్కడ కూడా ముడతలు అనేది రాలేదన్నమాట. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ నాకు కొంచెం ముడతలాగా వచ్చింది, అందుకని కొంచెం ఐరన్ చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మొత్తం అదే విధంగా గ్లూ అనేది వేసుకోవాలి. చూడండి, మనకి క్లాత్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ సరిగ్గా ఉండేటట్టు ఉల్టా సీదా లేకుండా కరెక్ట్గా వేసుకోండి. ఆ గ్లూ అనేది కొంచెంసేపటికల్లా ఆరిపోతుందండి. మనం ఐరన్ చేసి అలా పక్కకు పెట్టంగానే ఆవిరికి అయితే ఆరిపోద్ది అనమాట. అసలు కనిపించదు అది, అది ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది. పట్టు క్లాతులు ఉంటాయి చూడండి, అవి అయితే కాలిపోతాయి. లైనింగ్ పైన పెట్టేసుకొని ఐరన్ బాక్స్ ఐరన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా సేమ్ అదే, ఇలా లాస్ట్కి గ్లూ అనేది వేసుకోవాలి.
ఉల్టా సీదా ఉంది, ఎటు ఉందా చూసుకొని అప్పుడు మాత్రమే వేసుకోవాలి. చూడండి, క్లాతులు అనేది ఎంత జారిపోతున్నాయంటే అసలు మిషన్ మీద కుట్టడానికి వల్ల అవ్వట్లేదు. ఇప్పుడు మనం ఈ విధంగా అంటించేసుకున్నాం అనుకోండి, మనం మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినట్టే ఉంటుందన్నమాట. తర్వాత హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి ఒక సైడ్ అయితే లైనింగ్ అనేది జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్కి అనేది వదిలేసుకోండి. ఇలా గ్లూ వేసుకోకుండా నేను చూపించిన విధంగా వేసుకోవాలి. అంటే లోడింగ్ పద్ధతిలో మనం లైనింగ్ అనేది జాయింట్ చేసుకుంటాం కాబట్టి. ఇదండి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్ట్రా వదిలేసుకున్నాను. ఈ టిప్పు కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతుందండి. ఇది యూజ్ఫుల్ టిప్ అనమాట. ఇదండి సేమ్ అదే ప్రాసెస్. ఇలా ఆ గ్లూ అనేది మనకి పై పైన తెల్లగా అయింది కదా, అది కొంచెంసేపటికల్లా ఆరిపోతుందండి. దాంతో పెద్ద ప్రాబ్లం ఏం రాదు, కొంచెంసేపటికల్లా నార్మల్గానే అయిపోద్ది అనమాట. నేను ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా జాయింట్ చేసుకుంటున్నాను. కాజాల పట్టి కోసం అయితే మళ్ళీ దాన్ని అయితే సపరేట్గా కుట్టడం ఎందుకులని. మీకు క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత జార్జెట్ క్లాత్ అనేది. చూడండి, ఇప్పుడు నీట్గా ఎక్స్ట్రా పీసులు అనేది కట్ చేసేసుకుందాం. మొత్తం నీట్గా కట్ చేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో? ఇదిగోండి, చాలా బాగా వచ్చింది కదా. అసలు ఎక్కడ కూడా ముడతలు అనేది రాలేదు చూడండి.
ఈ వీడియో మీరు చూస్తే గనక మీరు కూడా ఇలానే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే బ్లౌజ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చాలా వరకు స్టిచ్ చేసి చెప్తున్నాను. నేను అదే విధంగా ఎన్నో బ్లౌజులు అనేది స్టిచ్ చేశానండి. అవి కూడా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూడండి. వీళ్ళవి చాలా వరకు బ్లౌజులు అయితే నా దగ్గరే ఉన్నాయన్నమాట. అవన్నీ నేను చూపిస్తాను. ఎంత నీటి ఫినిషింగ్ వచ్చిందంటే అంత బాగా వచ్చిందనమాట. వీటన్నిటికీ నేను పైపింగ్ అనేది వేస్తాను, తర్వాత చూపిస్తాను లాస్ట్లో ఒక షార్ట్ వీడియోలో అయినా ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందనేది. చూడండి, నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ అనేది జాయింట్ చేస్తాం కదా, అందుకోసం అనమాట. చూడండి బ్యాక్ పార్ట్ ఫినిషింగ్ చూడండి, ఎక్కడ కూడా ముడత అనేది రాలేదు. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, అలాగే ఉక్సులు పట్టి, కాజాల పట్టి. వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.